Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి ఆయన స్టోరీస్ ని వేరే ఛానల్స్ లో అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు పంతొమ్మిదవ భాగం. మను పడుకున్నప్పుడు చీర మొత్తం ఒక సైడ్కి వచ్చేసి తన పరువాలు తన గుండెలకి తాగుతూ నడుం వరకు అర్ధనగ్నంగా కనిపిస్తూ తెలియకుండానే అతన్ని రెచ్చగొడుతుంటే మను ముఖంలోకి ఒకసారి చూసి తల పక్కకి తిప్పుకుని తన శరీరాన్ని టచ్ చేయకుండా చీరని మాత్రమే సరిచేసి మనుకి కంఫర్ట్గా అడ్జస్ట్ చేసుకుని జరిగి పడుకున్నాడు అభిరామ్. ఉదయాన్నే గంట కొట్టినట్టుగా ఐదింటికే నిద్రలేచిన అభిరామ్కి తనని పూర్తిగా అల్లుకొని నిద్రపోతున్న మనుని చూడగానే పెదవుల మీద నవ్వొచ్చేసింది. చెమటలు పడుతుండడంతో ముఖమంతా అంటుకుపోయిన వెంట్రుకలని సరిచేసి నుదుటి మీద చేత్తో చూశాడు. ఫీవర్ తగ్గిపోయి చెమటలు పడుతుండడంతో ఏసీ ఆన్ చేసి నెమ్మదిగా తన నుండి దూరం జరిగాడతను. తను డిస్టర్బ్ అవ్వకుండా బెడ్షీట్ కప్పి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళాడు. ఎంత తీసినా రాకపోవడంతో అటువైపు లాక్ చేశారని అర్థమై కోపంగా డామిట్ అని డోర్ని కొట్టబోయి ఎక్కడ మను డిస్టర్బ్ అవుతుందోనని సైలెన్స్ అయిపోయాడు అభిరామ్. ఇదంతా ముసల్దాని పని అనుకుని ఫోన్ తీసుకుని సెక్యూరిటీ వాళ్ళకి కాల్ చేసి పిలిచి వెళ్ళిపోయాడు. ఏమ్మా ఇప్పుడెలా ఉంది? బానే ఉందమ్మమ్మా. మేడం ఈ మందులు వేసుకోండి అని గౌరీ అంటే మందులు వేసుకుంటుంది మను. నానమ్మా అన్న అభి గొంతు వినిపించి ఉలిక్కిపడి చేతిలో ఉన్న మెడిసిన్స్ ని వదిలేసింది. ఏంటభి? డోర్కి చేతులు ఆనించి నేను తనతో మాట్లాడాలి అనడంతో అందరూ వెళ్ళిపోతుంటే, అమ్మమ్మ నువ్విక్కడే ఉండు, నాకు భయంగా ఉంది అంటూ అరుంధతమ్మ చేయి పట్టుకుంది మనస్విని. ఎందుకమ్మా, మీ ఆయన నీతో ఏదో మాట్లాడాలంటున్నాడు, దీనికే భయపడిపోతే ఎలానే అంటూ ఆవిడ వెళ్ళిపోయింది. వాళ్ళంతా వెళ్ళగానే కాలితో డోర్ని ఒక్క తన్ను తన్నడంతో అది మూసుకుపోయింది. భయంగా అభివైపు చూస్తుంటే కళ్లల్లో కోపాన్ని నింపుకొని తన దగ్గరికొచ్చి నిలబడ్డాడు అభిరామ్. అతనేమీ మాట్లాడకపోవడం చూసి భయంగా మళ్ళీ కొడతారా అని అడిగింది. దవడలు బిగించి ముందా ఏడు పాపు, నాకు ఆడదంటేనే అసహ్యం, ఇలా ఏడ్చే వాళ్ళంటే ఇంకా చిరాకు, ఆపు అని గట్టిగా అనగానే ఒక్కసారిగా ఏడు పాపేసింది మనస్విని.
బెడ్ మీద కాలు పెట్టి మను మీదకి బెండై, చూడు నాకు కొంచెం కొంచెం ఎక్కువ, ఆ విషయం నీకు కూడా బాగా తెలుసు. నా ముందు ఎవడైనా నేను చెప్పేది వినాలి, దానికి ఆన్సర్ మాత్రమే ఇవ్వడాలి, అందుకు మాత్రమే నోరు తెరవాలి, అంతేకాని నా ముందు ఎవరి నోరు లేవకూడదు. నాకెప్పుడు ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో బాగా తెలుసు. ఇంకోసారి ఇలా నాకు లెక్చర్స్ ఇవ్వాలని నోరు లేచిందంటే నా చెయ్యి లేస్తుంది. ఈసారి పట్టించుకోను కూడా పట్టించుకోను, ఎంతలో ఉండాలో అంతలే ఉండు, అర్థమైందా అని గట్టిగా అనగానే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఏడుస్తూ తలంచుకుంది మనస్విని. అది ఈ సైలెన్స్ని ఇలానే మెయింటైన్ చెయ్యి అని చెప్పి వెళ్ళిపోతుంటే, అంటే ఎవరినైనా చంపేసినా ఇతని దృష్టిలో తప్పు కాదా అనుకుంటుంది మను. వెళ్తున్నవాడల్లా ఆగి, నిన్న నా చేతిలో తన్నులు తిన్న వాళ్ళంతా హాస్పిటల్లో బతికే ఉన్నారు, ఎవ్వరూ పోలేదు అన్నాడు అభిరామ్. ఒక్కసారిగా ముఖంలో నవ్వొచ్చేసి, నిజంగానా వాళ్ళంతా బతికే ఉన్నారా అంటూ పైకి లేవబోతూ తన వల్ల కాక తల పట్టుకుని కూర్చుండిపోయింది. చిరాగ్గా, హా తమరు బయటి వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించి ఓవర్ ఎగ్జైట్ అవుతుంటే నిన్ను పర్మనెంట్గా బెడ్కే అంకితం చేస్తా, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు అభిరామ్. హమ్మయ్యా పోనీలే, వాళ్ళకేం కాలేదు అనుకుని సంతోషపడింది మనస్విని. నాన్నా, నాకు అక్కని చూడాలనుంది అని కిషోర్ని అడిగింది యశస్విని. అవునండి, పెళ్ళై రెండెళ్ళవుతున్నా ఇంతవరకు తన దగ్గరికి వెళ్ళిందే లేదు, ఒకసారి వెళ్ళి చూసొద్దామా అని శారద కూడా అడిగితే, అవును నాన్న, ఒకసారి వెళ్ళొద్దాం, అక్క వాళ్ళిల్లు ఎలా ఉంటుందో చూడాలనుంది. ముందు నీ ఎగ్జామ్స్ అయిపోనివ్వు యశు, తర్వాత వెళ్దాంలే. నిజంగానా నాన్నా? ఖచ్చితంగా వెళ్దాం, ఆ అబ్బాయితో కూడా నేను ఒకసారి మాట్లాడతానన్నాడు. Thank you నైనా, thank you so much అంటూ ఆయన్ని హగ్ చేసుకుంది యశు. నాన్నా, ఊరి వాళ్ళందర్నీ పని మానేయమన్నావు బానే ఉంది, కానీ ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందా అని అడిగాడు రాజేంద్రని ధను. ఖచ్చితంగా, కాకపోతే ఈ డోస్ సరిపోదు, ఇంకొంచెం పెంచాలి, కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేద్దామన్నాడు రాజేంద్ర. డ్రైవ్ చేస్తున్న ధను ఒక్కసారిగా కారాపగానే పాడుపడ్డ బంగ్లా వైపు చూశాడు రాజేంద్ర భూపతి. రాజేంద్ర భూపతిని అక్కడ ఆగగానే ఒక్కసారిగా విపరీతమైన గాలివాన వచ్చేసి తుప్పు పట్టిపోయిన గేటు ఆగకుండా కొట్టుకుంటుంది. నాన్నా, ఉన్నట్టుండి ఈ గాలేంటి? కోపంగా, ఏముంది, అందరూ అనుకుంటుంది నిజమనుకుంటే అదిగో ఆ సమాధిలో ఉన్న ఆత్మ నన్ను చూడగానే ఇలా ప్రతాపాన్ని చూపిస్తుంది. నిజంగానా నాన్నా?
అవును అని, రేయ్ భూపతి, నువ్వు మనిషిగానే నన్నేం చేయలేకపోయావు, ఇక ఆత్మగా ఏం చేస్తావురా, పో పోయి అందులో పడుకో అంటుంటే, నాన్న నాకెందుకో భయంగా ఉంది. ఎందుకురా, ఏమీ అవ్వదు, ఇలాంటిదేదో జరుగుతుందని ఇరవై ఏళ్ల క్రితమే వాడి ఆత్మ ఈ బంగ్లా దాటి రాకుండా మార్తాండుడితో భూస్థాపితం చేయించాను. అవునా? అవును, మరేం భయం లేదు పద అనడంతో కారు వెళ్ళిపోగానే ఆ గాలి అంతా మాయమైపోయి మళ్లీ మామూలుగా అయిపోయింది అక్కడి వాతావరణమంతా. చిక్బల్లాపూర్ వందల ఎకరాల్లో విస్తారంగా విస్తరించిన పండ్ల తోటల మధ్య ఏకాకిగా నిలబడిన తెల్లటి బంగ్లా ముందు ఆగింది అభిరామ్ కార్. బ్లాక్ సూట్లో స్టైల్గా దిగి లోపలికెళ్లాడు అభిరామ్. అతడు లోపలికి అడుగు పెట్టగానే భయంకరమైన అరుపులు వినిపిస్తుంటే నవ్వుకొని లోపలికెళ్లాడు. ఒక రూమ్ ఓపెన్ చేయగానే ఒళ్లంతా రక్తం కారుతుంటే ఒక కుర్చీకి కట్టేసి ఉన్నాడు నిరంజన్. రాబర్ట్, వీడింకా ఎన్ని రోజులు బతుకుతాడు? మీ ఇష్టం సార్, ఈ క్షణం ప్రాణం పొమ్మన్నా పోతుంది. గుడ్ అని వాడి ముందు చైర్ వేసుకుని కూర్చుని, ఏరా ఉంటావా ఇప్పుడే పోతావా అని అడిగాడు నిరంజన్ని అభిరామ్. అభి ప్లీజ్ నన్నొదిలేయ్, ఇంకెప్పుడు నీ జోలికి రాను. వదిలేయాలా? ఒకసారి అయ్యో అనే వదిలేశాను, కానీ నువ్వేం చేశావు? ఎంత ధైర్యం ఉంటే నా భార్యని టచ్ చేయాలని చూస్తావు. క్షమించు అభి, తనని కిడ్నాప్ చేసి తన ద్వారా మళ్లీ కంపెనీలోకి వద్దామనుకున్నాను, అంతకుమించి ఏమనుకోలేదు. నన్ను నమ్ము, ఈ ఒక్కసారికి నన్నొదిలేయ్ అని నిరంజన్ ఏడుస్తుంటే, నాతో ఉన్న ప్రాబ్లంని డైరెక్ట్గా ఫేస్ చేయకుండా మధ్యలో తనని లాగావు చూడు, అందుకే నీకీ శిక్ష. కాలి మీద కాలేసుకుని నీకింకో విషయం తెలుసుపనా? నిన్నింకా ఎందుకు ప్రాణాలతో ఉంచానో తెలుసా? నీ మనుషుల్ని కొట్టినందుకే తనని కిడ్నాప్ చేయబోయారని తెలిసిన వాళ్ళని కొట్టానని బాధపడింది నా భార్య. అలాంటిది తన వల్ల ఒకడు చచ్చాడని తెలిస్తే తట్టుకోలేదు. అందుకే రోజు నీకీ చిత్రహింస తప్పదు అంటూ పైకి లేచి, రాబర్ట్ నీ పని నువ్వు కానివ్వు అని చెప్పి వెళ్ళిపోయాడు అభిరామ్. అభి అభి ప్లీజ్ అభి, నీ భార్య కోసమైనా నన్నొదిలే, కావాలంటే తన కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగుతాను అంటున్నా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు అభిరామ్. నాకు బానే ఉంది, ఇంకేమీ వద్దు అని చిన్నపిల్లలా ఏడుస్తుంది మనస్విని. అలా అంటే ఎలాగమ్మా, ఈ ఒక్కసారికి కానివ్వు, నర్సులని పనివాళ్ళని చూస్తూ మీరెళ్ళి పట్టుకోండి అంటే, వద్దమ్మమ్మా ప్లీజ్, నాకు నిజంగానే భయం అని ఏడుస్తుంది మను. ఆఫీస్కి వెళ్తున్న అభిరామ్ అడుగులు మను వైపు రూమ్ పడ్డాయి ఆమె ఏడుపుకు. మేడం ఈ ఒక్కటే, లేదంటే సెప్టిక్ అవుతుంది, మా మాట వినండి. అయినా పర్వాలేదు, నాకిదొద్దు అని ఏడుస్తుంటే, ఏం జరుగుతుంది ఇక్కడ అని గట్టిగా వినిపించిన వాయిస్ వైపు చూశారందరూ.
అభిరామ్ని చూసిన డాక్టర్ లేచి నిలబడగానే మనునే చూస్తూ దగ్గరికొచ్చిన అభి, డాక్టర్ ఏమైంది, ఎలా ఉంది తనకి? బానే ఉంది సార్, కానీ ఈ ఒక్క ఇంజెక్షన్ వెయ్యాలి, సెప్టిక్ అవ్వకుండా ఉంటుంది. బట్ మేడం అసలు వినట్లేదు, వద్దంటున్నారు. ఏయ్ చేయి చూపించు అని సీరియస్గా అంటే ఆహా వద్దన్నట్టు తలూపింది. ఒకసారి చెప్తే అర్థం కాదా, చేయి చూపించు. ఏడుస్తూ ప్లీజ్, నాకు నిజంగానే ఇంజెక్షన్ అంటే చాలా భయం, నాకొద్దు. ఇందాకటి నుండి ఇదే మాట, ఎంత చెప్పినా వినట్లేదురా, నువ్వు కాస్త పట్టుకో అని అరుంధతమ్మ అంటే, ఓ గాడ్, ఈ పిచ్చి పిల్ల వల్ల నా టైం అంతా వేస్ట్ అవుతుంది అనుకుని విసుగ్గా పిల్లో పక్కకి తీసి తన పక్కనే కూర్చొని తన చేతిని గట్టిగా పట్టుకుని ముందుకు లాగాడు అభిరామ్. అతని చేతిని తోసేస్తూ, ప్లీజ్ అండి, నాకు బానే ఉంది, నాకే ఇంజెక్షన్ వద్దు, ఇంకెప్పుడు మీ దగ్గరికి కూడా రాను అని ఏడుస్తుంటే, ఏం కాదు, నేనిక్కడే ఉన్నాను కదా, లేదంటే సెప్టిక్ అవుతుంది అంటూనే తన చేయి గట్టిగా పట్టుకుని డాక్టర్ వైపు చూశాడు అభి. అటువైపు చూస్తూ వద్దు అని గుక్కపట్టి ఏడుస్తుంటే ఆమె అటువైపు చూడకుండా తన తల చుట్టూ చెయ్యేసి గుండెలు కదుముకుంటూ అయిపోయింది, జస్ట్ వన్ సెకండ్ అంటుంటే తెలియకుండానే ఒక చేత్తో అతని చుట్టూ చెయ్యేసి నొప్పిగా ఉంది అని ఏడుస్తుంది. అయిపోయింది అంటూనే తను కదలకుండా మరో చేయి పట్టుకున్నాడు అభి. ఇంజెక్షన్ చేయడం మను గట్టిగా అరిచి స్పృహ తప్పి గుండెల మీద అలానే వాలిపోయడం ఒకేసారి జరిగాయి. మను మను అంటున్నా ఆమె పలక్కపోవడంతో డాక్టర్ గొంతు పట్టుకున్నాడు. ఏం చేశావురా తనని అని అడిగాడు అభి. నేనేం చేయలేదు సార్, నార్మల్ ఇంజెక్షనే చేశాను అంటున్నా ఒక చేత్తో మనుని పట్టుకునే మరో చేత్తో అతని గొంతుని గట్టిగా ప్రెస్ చేస్తూ ఈరోజు నిన్ను చంపేస్తాను అంటుంటే సార్ ప్లీజ్ అంటున్నా వదలట్లేదు అభి. దాంతో కంగారుగా అందరూ పరిగెత్తుకొచ్చారు. అభి ఏం చేస్తున్నావు, తనకేం కాలేదురా, ఇంజెక్షన్ చేస్తే తనకి కళ్ళు తిరుగుతాయని ముందే చెప్పింది, డాక్టర్ని వదులు అనడంతో విసురుగా అతన్ని తోసేయగానే ఎక్కడో మూల పడిపోయాడు ఆ డాక్టర్. మనుని బెడ్ మీద పడుకోబెట్టి మను మను అంటుంటే డాక్టర్ ఫాస్ట్గా దగ్గరికి వచ్చి ఫేస్ మీద నీళ్లు గిలకరించగానే నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంటే తను దూరం జరిగాడు అభి. మను ఇప్పుడెలా ఉంది? బానే ఉందన్నట్టు లేస్తుంటే మరీ ఇంత సున్నితమైతే ఎలానే, ఇంజెక్షన్కే కళ్ళు తిరిగితే ఎలా? నాకు మొదటి నుండి ఇంజెక్షన్ చేస్తే కళ్ళు తిరిగి పడిపోతానమ్మమ్మా. నానమ్మా తనని రెస్ట్ తీసుకొనివ్వు అని చెప్పి ఆమెనే చూస్తూ వెళ్ళిపోయాడు అభిరామ్. ఆఫీస్లో తల కూడా తిప్పకుండా వర్క్ చేసుకుంటున్నాడు అభి. May come in అంటూ డోర్ కొట్టగానే ఎస్ కమిన్ అనగానే లోపలికొచ్చింది లీసా. తల కూడా తిప్పకుండా నువ్వేంటిలా వచ్చావు? ముఖం కూడా ఎలా చూడకుండా ఎలా చెప్పావు అభి అని లీసా అడిగితే, నీ పర్ఫ్యూమ్ స్మెల్ నేనెలా మర్చిపోగలను బేబీ? ఏంటిలా వచ్చావు? నువ్వెప్పుడూ ఆఫీస్కి రావు కదా. నీకోసమే వచ్చాను. అసలేమైంది నీకు? ఆ రోజు ఉన్నట్టుండి ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయావు. అసలు ఎక్కడికి వెళ్ళావో తెలీదు. ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? టెన్షనా? ఎందుకు బేబీ? ఎందుకంటావేంటి, నీకేమైందోనని అని లీసా అంటే సీరియస్గా అలా ఫీల్ అవ్వాల్సింది నువ్వు కాదు. ఇంతకీ నువ్వెందుకొచ్చావు? డబ్బేమైనా కావాలా? అయినా ఎవ్రీ మంత్ క్రెడిట్ చేస్తున్నానే, అర్జెంట్ అవసరమేమైనా ఉందా అని బేస్ వాయిస్తో అడిగాడు అభిరామ్. నీకు నాకు మధ్య డబ్బు తప్ప ఏమీ లేదా అభి అని లీసా బాధగా అడిగితే, ఇంకేముంది, దానికోసమేగా నా దగ్గరికి వస్తున్నావు అన్నాడు. తన మాటలు గుండెను పిండినట్టుగా అనిపిస్తుంటే కన్నీళ్లు పైకి కనపడనివ్వకుండా, ఇంతకీ ఏమైందో చెప్పలేదు, ఆ రోజు ఎందుకలా వెళ్ళిపోయావు? అదా అంటూ జరిగిందంతా చెప్పగానే, తనని ఇష్టపడుతున్నావా అభి అని అడిగింది లీసా. ఒక ఆడదాని మీద నాకు ఇష్టమా? కలగాని కంటున్నావా లీసా అని నవ్వుతూ అడిగితే, మరింకేంటి? ఆమె వైపే చూసి నవ్వుతూ ఎందుకంటే అంటూ ఆగిపోయాడు అభిరామ్. విన్నారు కదా ఫ్రెండ్స్, భార్య మీద తనకి ప్రేమే లేదని చెప్తున్నాడు అభిరామ్. నిజంగానే లేదా? లేనప్పుడు ఏరుకోరి తనని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? ఎందుకు అన్నదానికి ఆన్సర్ తదుపరి ఎపిసోడ్లో ఏం చెప్తాడో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మెంబర్షిప్లో ఉంది. స్టోరీ నచ్చితే దయచేసి జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. అమౌంట్ కూడా పెద్ద అమౌంట్ కాదు, చాలా తక్కువ అమౌంటే. ఈ స్టోరీకి ఎందుకో వ్యూస్ చాలా తక్కువగా ఉన్నారండి. స్టోరీ అయితే చాలా బాగుంటుంది, మీరు ఊహించని రేంజ్లో ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా స్టోరీని వినండి. Thank you.